నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఎదురు చూసి చూసి అభిమానుల కళ్ళు కాయలు కాచిపోయాయంటే నమ్మండి. ఇప్పుడు అప్పుడు అంటున్నాడే కానీ వచ్చేటప్పుడు మాత్రం క్లారిటీ ఇవ్వట్లేదు మోక్షు. ఇన్నాళ్ల ఎదురు చూపులకి తెరదించేస్తూ వస్తున్నా అంటూ ఒక తీపి కబురు చెప్పేశారు నందమూరి వారసుడు. మరి ఆయన్ని ఎవరు తీసుకొస్తున్నారు? ఏ దర్శకుడికి మోక్షు బాధ్యతలు అప్పగించబోతున్నారు బాలయ్య? చూసేద్దాం.
వస్తున్నా నందమూరి అభిమానులు ఇప్పుడు ఈ పదాన్ని చూసి తెగ మురిసిపోతున్నారు. అంతగా ఏముంది ఈ వస్తున్నా అనే పదంలో అనుకోవచ్చు. కానీ వాళ్ల ఎదురుచూపులకి సమాధానమే ఈ పదం. కొన్నేళ్లుగా మోక్షజ్ఞ ఎంట్రీ కోసం చూస్తున్నారు ఫ్యాన్స్. ఇన్నాళ్లకు వారసుడి మేకోవర్ చూసి పండగ చేసుకుంటున్నారు. 2-3 ఏళ్లుగా మోక్షజ్ఞ ఎంట్రీపై చర్చ నడుస్తూనే ఉంది. బాలయ్య ఎక్కడికొచ్చినా ఆయన సినిమా కంటే ముందు వారసుడిని ఎప్పుడు పరిచయం చేస్తున్నారు అన్న ప్రశ్నలే ఎక్కువగా వచ్చాయి. దానికి ఆయన కూడా చాలా ఓపిగ్గా టైం వచ్చినప్పుడు అంటూ సమాధానం చెప్పేవారు. మొన్నటికి మొన్న విశ్వక్సేన్ సినిమా వేడుకలోనూ మోక్షు ఎంట్రీపై క్లారిటీ ఇచ్చారు బాలయ్య.
మావాడు ఉన్నాడు మోక్షు, వాడు రావాలి రేపు ఇండస్ట్రీకి. మోక్షజ్ఞ వాడు మిమ్మల్ని అందరినీ ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. నేను అంటాను, నన్ను తీసుకోవద్దు ఎప్పుడు అంటాను. మీరు చాలామంది బాధపడచ్చు అభిమానులు, నన్ను ఎప్పుడు తీసుకోవద్దు. మీ తాతని మీకు అన్ని ఎవ్వరు అక్కర్లా, నీకు కుర్రాళ్ళు తీసుకో, ఒక శిక్షణ తీసుకో, లేకపోతే ఒక మా గ్యాంగ్స్ ఉన్నారుగా మీకు, గ్యాంగ్ గోదావరి గ్యాంగ్ లాగా మన గ్యాంగ్ ఉంది కదా, అది వాళ్ళు మన గ్యాంగ్ లేలే. ఇది మన అడివిశేషు కానీ లేకపోతే ఈ సిద్ధు జొన్నలగడ్డ కానీ మన గ్యాంగ్ తీసుకోవాలి, ఇన్స్పిరేషన్గా తీసుకుని నేనున్నా నీకు, అందులో భయం లేదు. నేను 20 సంవత్సరాల ముందు ఆలోచిస్తుంటా ఇప్పుడు మా నాన్నగారు లాగే.
రేపు మావాడు కూడా వస్తున్నాడు అంటూ క్లియర్గా చెప్పేశారు. అయినా ఎప్పటినుంచో ఇదే చెప్తున్నాళ్లే అంటూ కాస్త లైట్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు మోక్షజ్ఞని చూస్తుంటే అన్నీ సిద్ధమైనట్లు అర్థమైపోతోంది. దానికి తోడు అద్దిరిపోయే మేకోవర్ అయ్యారు నందమూరి వారసుడు. సోషల్ మీడియాలో ఆయన ఫోటో బాగా ట్రెండ్ అవుతోంది ఇప్పుడు. అంతా బాగానే ఉంది కానీ వారసుణ్ణి పరిచయం చేసే బాధ్యత బాలయ్య ఎవరికివ్వబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది. దానికి ప్రశాంత్ వర్మ పేరు బలంగా వినిపిస్తోంది. గతంలో అన్స్టాపబుల్ కి కూడా పనిచేశారు ప్రశాంత్. అప్పుడే ఈయనపై బాలయ్యకు గురి కుదిరింది. మరి నిజంగానే ప్రశాంత్ వర్మ మోక్షు కాంబో సెట్ అవుతుందేమో చూడాలి.